తెలుగు శ్రోతలకు స్వాగతం ఇప్పుడు వినబోయే కథ పేరు నానమ్మ రచించిన వారు జీడిగుంట శ్రీనివాసరావు గారు కథ విందాము రాజశేఖరానికి కొడుకు కృష్ణకాంత్ కూతురు సుమ రాజశేఖరం అతని భార్య రమ కొడుకుని కూతురిని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు డబ్బుకి కొదవలేకపోవడంతో పిల్లలిద్దరిని ఉన్నత చదువులు చదివించారు పిల్లల చదువులు వాళ్లకు కావలసినవి కొనడం నుండి ఇల్లు నడపడం వరకు రమ చూసుకునేది రాజశేఖరం ఉదయం ఆఫీస్కి వెళ్తే రాత్రికి గాని వచ్చేవాడు కాదు అతను ఆఫీస్ పనితో అంత బిజీగా ఉండేవాడు పిల్లల చదువు అయిపోయింది ఉద్యోగాలు కూడా వచ్చాయి అమ్మాయి బెంగళూరులోనూ అబ్బాయి మద్రాసులోనూ ఉన్నారు ఏమండి ముందు అమ్మాయికి పెళ్లి చేసేద్దామండి ఆడపిల్ల పరాయి ఊరిలో ఉద్యోగం ఆ పెళ్లి కాస్తా చేసేస్తే అల్లుడు కూతురు కలిసి ఎక్కడున్నా భయం లేదు ఏమంటారు అంది భోజనం చేస్తున్న భర్త రాజశేఖరంతో రమ ఏదైనా బెంగళూరులో పనిచేస్తున్న అబ్బాయి అయితే మంచిది చూద్దాం బెంగళూరులో మా స్నేహితులకి చెప్పుంచాను కుదిరితే ఈ ఏడాది చేసేద్దాం అన్నాడు రాజశేఖరం అమ్మాయి గురించి పెద్దగా బెంగలేదే నాకు మన అబ్బాయి గురించే బెంగ మనం పెళ్లి చేసేదాకా ఉంటాడా లేకపోతే ఎవరినైనా తెచ్చి ఇదిగో మీ కోడలు అని అంటాడా అని భయంగా ఉంది అన్నాడు మళ్ళీ రాజశేఖరం చి పాడు బంగారం లాంటి కొడుకు గురించి ఏమిటండి ఆ మాటలు వాడికి అన్నీ మీ బుద్ధులే రాముడి లాంటివాడు అంది రమ భ రమ భర్త బుగ్గ గిల్లుతూ అవును అనుకో రోజులు మారిపోయాయి మన బంగారం మంచిదైనా బయట ఆకర్షణ గురించి చెప్పలేం అంటూ లేచాడు విచిత్రం కూతురికి కొడుక్కి ఇద్దరి ఉద్యోగాలు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి రాజశేఖరం దంపతుల ఆనందానికి అంతులేదు అమ్మయ్య పిల్లలిద్దరూ తమ దగ్గరకు వచ్చేశారు తను రిటైర్ అవుతున్న సమయానికి అనుకున్నాడు రాజశేఖరం రిటైర్మెంట్ పార్టీలో తండ్రిని పొగుడుతూ ఆయన ఆఫీస్ వాళ్లు మాట్లాడడం విని పిల్లలిద్దరూ తండ్రితో నాన్నా మీకు మంచి ఫాలోయింగ్ ఉందే అన్నారు మరి ఏమనుకున్నారు మనం ఉద్యోగం నిజాయితీతో చేస్తే మంచి పేరు అదే వస్తుంది మీరు కూడా మీ ఉద్యోగాల్లో నిజాయితీతో ఉండండి అదే మనకి శ్రీరామ రక్ష అన్నాడు రిటైర్ అయిన రెండు నెలల్లోనే కూతురు సుమకి పెళ్లి ఘనంగా చేశాడు అల్లుడు ఉద్యోగం విశాఖపట్నం అవ్వడంతో పెళ్ళానికి కూడా విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించుకుని తీసుకుని వెళ్ళిపోయాడు ఇహ మిగిలింది మన రా అన్నాడు కొడుకుతో ఇహ వీడికి కూడా ఒక సంబంధం చూసి హైదరాబాదులో ఉండేటట్లుగా చూడండి అంది రాజశేఖరం భార్య నాన్న మా ఆఫీస్లో నాతో పాటే పనిచేసే అమ్మాయి వాళ్ళ నాన్నగారు మీతో మాట్లాడడానికి ఉంటున్నారు మీరు ఎప్పుడు రమ్మంటారు అన్నాడు కొడుకు కృష్ణకాంత్ ఈ మాట విని తల్లిదండ్రులు ఇద్దరూ తెల్లపోయారు అంటే నీ సంబంధం నువ్వే వెతుక్కున్నావా ఇంతకీ వాళ్ళు మనవాళ్లేనా లేకపోతే అని ఆగిపోయాడు రాజశేఖరం మనవాళ్లే డాడీ మనకంటే నిష్టగా ఉంటారు వాళ్ళని చూసి మీరు కూడా కొన్ని నేర్చుకోవాలి అన్నాడు కృష్ణకాంత్ ఏమంటావు అన్నాడు భార్య వంక చూస్తూ నేననేది ఏముంది మనవాళ్లే అంటున్నాడుగా రానియండి మాట్లాడి వీడి పెళ్లి కూడా చేసి మనం తీర్థయాత్రలకు వెళదాం అంది రమ్మ తల్లి నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్లతో మాట్లాడి ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్కి రమ్మని కబురు పెట్టేశాడు కృష్ణకాంత్ శుక్రవారం నుంచి మొదలుపెట్టాడు రేపు రాబోయే మామగారి వాళ్ళకి ఏ టిఫిన్ చేద్దామని తల్లితో కృష్ణకాంత్ మీ నాన్న ఉప్మా చేస్తాను అంటున్నారు అంది నవ్వుతో చచ్చాం నాన్న ఉప్మా తింటే సంబంధం చెడిపోతుంది వద్దు హోటల్ నుంచి నేను తీసుకుని వస్తానులే అన్నాడు ఆదివారం రానే వచ్చింది రాబోయే అతిథుల కోసం నాలుగు రకాల టిఫిన్స్ తీసుకునొచ్చి పంటగదిలో పెట్టాడు కృష్ణకాంత్ ఎందుకైనా మంచిది అని రాజశేఖరం తన భావమరదిని కూడా పిలిచాడు మధ్య వ్యక్తిగా ఉండడానికి తొమ్మిది గంటలకు రెండు గవర్నమెంట్ కార్లల్లో అతిథులు ఇంటి ముందుకొచ్చారు వాళ్లకి ఎదురు వెళ్లి లోపలికి తీసుకుని వచ్చి కూర్చోపెట్టాడు పెళ్ళికూతురు బాగానే ఉంది అయితే నుదుడున కనీ కనిపించని బొట్టుతో చాదస్తం రమా లోపల దేవుడి గదులుంచి కుంకుం తెచ్చి పెళ్లికూతురికి మిగిలిన ఆడవాళ్లకి బొట్టు పెట్టింది వేసవి కాలం ఏసీ ఆపేస్తే అయినట్టుగా మోహం పెట్టి కృష్ణకాంత్ వైపు చూసింది పెళ్ళికూతురు రమ్య ఈ కాలం పిల్లలు నేలాగా పెద్ద బొట్టులు పెట్టుకోరు రమా చిన్న బొట్టులో కూడా బాగానే ఉంది అమ్మాయి అని సర్ది చెప్పాడు రాజశేఖరం నా పేరు సుబ్బారావు నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ని మా అమ్మాయి మీ అబ్బాయి ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారట ఇద్దరూ ఇష్టపడ్డారు మరి మీరు మిగిలిన విషయాలు మాట్లాడితే మాకు ఓకే అనుకుంటే ఓకే అనుకుందాం అన్నాడు నవ్వుతూ పెళ్లి కూతురు తండ్రి ముందు టిఫిన్ కానివ్వండి మిగతా విషయాలు పెద్దగా ఏమీ లేవు అన్నాడు రాజశేఖరం హోటల్ నుంచి తెప్పించినట్టున్నారు నేను హోటల్ ఫుడ్ తినను మిగిలిన వాళ్ళకి ఇవ్వండి అంటూ బయటికి వెళ్ళి ఇద్దరు డ్రైవర్స్ని టిఫిన్ తినడానికి రమ్మని పిలిచాడు సుబ్బారావు ఆయనతో పాటే వచ్చిన రాజశేఖరం మీకు డ్రైవింగ్ రాదా అన్నాడు నాకు డ్రైవ్ చేసే అవసరం ఏముందండి గవర్నమెంటు కారుతో పాటు డ్రైవర్ని ఇచ్చింది అన్నాడు కొద్దిగా గర్వంగా సుబ్బారావు మరి రేపు రిటైర్ అయితే ఈ కారు ఉండదు డ్రైవరు ఉండడు కదా అప్పుడు ఆటోనే గతి అందుకే నేను సర్వీస్లో ఉండగానే అదిగో ఆ మామిడి చెట్టు కింద ఉన్న ఎన్నోవా కొనుక్కుని డ్రైవింగ్ నేర్చుకున్నాను అన్నాడు రాజశేఖరం దెబ్బ కొట్టడం ఈయనకి వచ్చు అనుకుని సుబ్బారావు లోపలికొచ్చి కూర్చుని కట్నకానుకలు ఏమీ లేవని తెలుసుకుని తాంబులాలు పుచ్చుకుని త్వరలో ముహూర్తం పెట్టి తెలియజేస్తానని వెళ్ళిపోయారు సుబ్బారావు అతని సమూహం పెళ్లి కాపురం చేస్తుందా సవ్యంగా అన్నాడు రాత్రి భార్యతో రాజశేఖరం మనం అడ్డం తగలకుండా ఉంటే వాళ్లే సవ్యంగా ఉంటారు ఒకరికి ఒకరు కావాలి అని చేసుకుంటున్నారుగా అంది రమ పెళ్లి జరగడం ఏడాది దాటిన తర్వాత కొడుకుకి కొడుకు పుట్టడం జరిగిపోయింది కోడలు ఎక్కువ మాట్లాడకుండా అత్తగారికి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటుంది వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనవణ్ణి చూసుకునే పని రాజశేఖరం రమది ఇట్టే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి ఒకరోజు కృష్ణాకాంత్ తనకి రమ్యకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయ్యింది అని కొద్ది రోజుల్లో అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు తల్లిదండ్రులు ఉన్న చోటు నుండి కదలమనడంతో కృష్ణాకాంత్ రమ్య కొడుకు వేణుని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపోయారు ఒక్కసారిగా ఇల్లు బోసిపోవడం అలవాటైన మనవడు తల్లిదండ్రులతో వెళ్ళిపోవడంతో లోపల బెంగతో రాజశేఖరం ఒకరోజు తెల్లారిన లేవలేదు రమ గొల్లుమని కొడుకు కూతురికి ఫోన్ చేసింది సాయంత్రానికి చుట్టాలందరూ చేరుకుని పని కానిచ్చారు అద్దెకు ఇవ్వబడును బోర్డు గేటుకి తగిలించి తల్లిని తనతో పాటు ఢిల్లీ తీసుకుని వెళ్ళిపోయాడు కృష్ణకాంత్ ఏమిటమ్మా ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఆ భక్తి టీవీ అంత పెద్దగా సౌండ్ పెడతావు కొద్దిగా మెల్లగా పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్ నేను ఈ మూల గదిలో కూర్చుని వింటున్నా నీకు వినిపిస్తోందా నాకు సరిగ్గా వినిపించడం లేదు అంది తల్లి నెలలు గడుస్తున్నాయి రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లికి టీవీ సౌండ్ తగ్గించమనడం అలవాటైపోయింది ఏమిటి ఆ సౌండు ఎవరైనా ఫోన్ చేసినప్పుడైనా మీ అత్తగారు టీవీ సౌండ్ తగ్గించారా అంటూ అమ్మ ఫోన్లో అడుగుతూ ఉంటే రమ్య రమ్య ఇంతకీ నువ్వు ఫోన్ ఎందుకు చేశావో చెప్పలేదు అంది తల్లితో ఎక్కడే ఆ టీవీ సౌండ్తో ఫోన్లో నాకే పిచ్చ ఎక్కువతోంది నువ్వు ఎలా భరిస్తున్నావే తల్లి మన ఇంటా వంటా లేవు ఈ పూజలు ఏమిటో మీ అత్తగారి పిచ్చి అంటూ తల్లి మాట్లాడడం చూసి ఫోన్ కట్ చేసింది రమ్య అత్తగారు ఎక్కడ వింటారో అని రాత్రి భర్తకి చెప్పింది అత్తయ్య గారి టీవీ వల్ల పిల్లాడి చదువుకు కూడా ఇబ్బంది కాబట్టి ఆవిణ్ణి వృద్ధాశ్రమంలో ఉంచితే ఆవిడ కూడా ఫ్రీగా ఉంటుంది ఆలోచించండి అంది బాగుండదు అమ్మ ఫీల్ అవుతుంది అన్నాడు కృష్ణకాంత్ రాత్రి కృష్ణకాంత్కి ఆలోచనలతో నిద్రపట్టక తలనొప్పితో తెల్లవారిజామున నిద్రపోయాడు ఆఫీస్కి వెళ్ళక తప్పదు కాబట్టి లేచి హాల్లోకొచ్చాడు అమ్మ ఎప్పుడు లేచిందో అప్పుడే చాగంటి గారి స్పీచ్ వింటోంది టీవీ పెద్దగా పెట్టుకుని అమ్మా టీవీ ఆపు నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్ లేచావారా అబ్బాయి ఇటు రా ఒకసారి అంది రమ తల్లికి ఏమైనా కోపం వచ్చిందేమో అనుకుని ఏమిటమ్మా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు ఇలా కూర్చోని అని కొడుకుని కూర్చోమని అబ్బాయి నేను ఒక మాట చెప్పాలి శాంతంగా విను ఉదయం ఆఫీస్కి వెళ్ళి రాత్రి వస్తావు రాగానే టీవీ ముందు కూర్చుని ఏదో సినిమా పెట్టుకుంటారు ఇహ నాతో మాట్లాడే టైం ఉండటం లేదు అందుకే నేను టీవీ పెట్టుకుని భక్తి ప్రోగ్రామ్స్ పెట్టుకుని కాలం గడుపుతున్నాను అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను ఏదైనా మంచి వృద్ధాశ్రమంలో చేరాలి అని నువ్వు ఆ ప్రయత్నంలో ఉండు అంది కొడుకుతో నీ కోడలు ఏవైనా అందా అన్నాడు కృష్ణకాంత్ పాపం తను నా విషయంలో జోక్యం చేసుకోదు నాకే ఈ ప్రశాంతత భరించలేక వృద్ధాశ్రమంలో అయితే నా వయసు వాళ్ళు ఉంటారు వాళ్లతో మాట్లాడుతూ గడపొచ్చు అనంది నువ్వు వేరుగా అనుకోకు నేను చెప్పినట్టుగా వృద్ధాశ్రమానికి నన్ను పంపించు అంది అమ్మా నాకు ఏ స్వతంత్రం లేదు అక్కయ్యని అడిగి కానీ ఏమీ నిర్ణయం తీసుకోలేను చూద్దాం అని లేచి వెళ్ళిపోయాడు ఆఫీస్లో కొంత సమయం దొరికినప్పుడు అక్కగారికి ఫోన్ చేసి తల్లితో ప్రాబ్లం ఆవిడ నిర్ణయం చెప్పాడు పోని నీ దగ్గరికి పంపనా అని అడిగాడు నాకు అదే ప్రాబ్లం నేను ఎప్పుడు ఫోన్ చేసినా టీవీ చూస్తూ ఉంటుంది తర్వాత ఫోన్ చేయమంటుంది ఇక్కడ మా అమ్మాయి కూడా పెద్ద క్లాస్కి వచ్చింది మమ్మల్ని కూడా టీవీ పెట్టనివ్వదు అటువంటిది అమ్మని ఇక్కడికి తీసుకుని వచ్చి బాధ పెట్టే బదులు అమ్మ కోరినట్టుగా చేయటం మంచిది అంది అక్కగారు సరే చూస్తాను అని చెప్పాడు కృష్ణకాంత్ ఒక రోజున సత్యసాయి వృద్ధాశ్రమంలో తల్లిని చేర్పించాడు అమ్మా ఇప్పుడు మమ్మల్ని వదిలి ఇక్కడ ఉండటం అవసరమా అన్నాడు విచారంతో కొన్నాళ్ళు ఈ భాగవతం కూడా చూడని నచ్చకపోతే మన ఇల్లు ఎలాగో ఉంది అని సర్ది చెప్పింది కొడుకుకి స్కూల్ నుంచి ఇంటికొచ్చి షూస్ విప్పుకుంటూ నానమ్మ పడుకుందా సౌండ్ లేదు అన్న కొడుకు హర్షతో నానమ్మ అతయ్య దగ్గరికి వెళ్ళింది అంది రమ్య అదేమిటి సడన్గా నాకు చెప్పనేలేదు అన్నాడు హర్ష ఆరు నెలలు గడిచిపోయాయి ఒకరోజు స్కూల్ నుంచి వస్తూనే పుస్తకాల సంచి మంచం మీదకు విసిరి తన రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష ఏమైందిరా ఆ కోపం మార్క్స్ ఇచ్చారా అంది రమ్య కొడుకు గదిలోకి వెళ్ళి ముందు నానమ్మ ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అన్నాడు అంతా ఎర్రగా చేసుకుని ఎన్నిసార్లు చెప్పాలి వాళ్ళ ఊరు వెళ్ళింది అని అని అంది అబద్ధం చెప్పకమ్మా ఈరోజు మా స్కూల్ వాళ్ళు మమ్మల్ని ఒక వృద్ధాశ్రమం చూపించడానికి తీసుకుని వెళ్లారు అక్కడ నానమ్మ మంచం మీద పడుకునుంది నాకు కళ్ళు తిరిగిపోయాయి నానమ్మని అక్కడ చూడటంతో అంతకుముందే మా ప్రిన్సిపల్ చెప్పారు ఎటువంటి పరిస్థితుల్లో మీ తల్లిదండ్రుల్ని ఆశ్రమానికి పంపకండి మిమ్మల్ని చదివించి పెద్ద చేస్తే మీరు చేసే పని ఇలా ఉండకూడదు ఉన్నంత ఉన్నంతవరకు మీరు చిన్నపిల్లలే అంది తీరా చూస్తే మన నానమ్మే అక్కడుంది అన్నాడు చూడు నువ్వు అవుతున్నావు నానమ్మ రోజు టీవీలో ఏదో ఒకటి చూస్తూ ఉంటుంది నీ చదువు సాగదు నానమ్మ కూడా ఇక్కడ ఫ్రీగా ఉండలేకపోతున్నారు అంది రమ్య మరి నేను కూడా స్కూల్ లేనప్పుడు అలర్ట్ చేస్తున్నాను మరి నన్ను కూడా ఆశ్రమానికి పంపించు నానమ్మ దగ్గర ఉంటాను అన్నాడు హర్ష నోరు మూసుకునే అన్నానికిరా ఊరుకుంటూ ఉంటే పెద్ద మాటలు ఎక్కువయ్యాయి అంది రమ్య నేను రాను నానమ్మ వస్తేనే అన్నం తింటాను స్కూల్లో అందరికీ చెప్పేస్తాను మా నాన్న అమ్మ మా నానమ్మని వృద్ధాశ్రమంలో పెట్టేశారు అని అన్నాడు ఆకలి వేస్తే నువ్వే తింటావు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది సాయంత్రం భర్త కృష్ణకాంత్ రాగానే జరిగింది చెప్పి వాడు ఇంతవరకు అన్నం తినలేదు అంది కృష్ణకాంత్ కొడుకు గదిలోకి వెళ్ళి ఏమిటి నీ మొండితనం నేను కావాలని నానమ్మని పంపలేదు రోజు ఆ టీవీ సౌండ్ పెట్టి నీ చదువుకి నాకు మీ అమ్మకి మనసుకి శాంతి లేకుండా చేస్తోంది అలా అని విసుక్కుంటే బాధపడుతుంది అన్నాడు మరి చిన్నప్పుడు నువ్వు నానా అల్లరి అన్నావు కదా మరి నానమ్మ నిన్ను ఎందుకు ఇంట్లో ఉంచింది నువ్వు చెప్పినట్లు నేను వినాలి కానీ నానమ్మ చెప్పినట్టు నువ్వు వినవు అన్నాడు నాన్న ఈ ఇంట్లో నాతో మాట్లాడడం అంటే హోంవర్క్ చేసుకో మార్కులు చెప్పారా ఇలాంటి మాటలే కానీ నాతో ఒక్క గంట కూడా ప్రేమగా మాట్లాడరు నానమ్మే నన్ను నేను స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టి రాత్రి కబుర్లు చెప్పి పడుకోబెట్టేది అన్నాడు కొడుకుకి మా మీద ఉన్న అభిప్రాయం వాళ్ళ నానమ్మ దగ్గర పొందుతున్న ప్రేమ అర్థం చేసుకున్న కృష్ కృష్ణకాంత్కి అవును అమ్మ ఇంట్లో ఉంటే ఎలా ఉన్నావురా అని అడిగేది టిఫిన్ తింటున్నప్పుడు పొల మారితే టీవీ వచ్చి తల మీద తడుతూ చిరంజీవా చిరంజీవా అని దీవించింది ఇప్పుడు ఇల్లంతా నిశ్శబ్దం తప్పు చేశాను అనుకుని కంచంలో అన్నం కూర కలుపుకొని కొడుకు వచ్చి రేపు ఉదయం మీ నానమ్మని తీసుకుని వచ్చేద్దాం ఏ ఎక్కడికి వెళ్ళదు అన్నం తిను అన్నాడు ఎలాగో ఆదివారమే కాబట్టి కొడుకుని తీసుకుని వృద్ధాశ్రమానికి బయలుదేరుతూ ఉండగా ఉండండి నేను వస్తున్నాను అత్తయ్య గారిని తీసుకుని రావడానికి అంది ఎందుకురా నేను ఇక్కడే బాగున్నాను అంది రమ కొడుకు కృష్ణకాంత్తో నువ్వు బాగున్నా మేము మీరు లేకపోతే బాగాలేము ఇల్లంతా నిశ్శబ్దం ఎవరి దారి వాళ్ళది అత్తయ్యా అంది కోడలు రమ్య నానమ్మా నువ్వు రాకపోతే నేను కూడా ఇక్కడే ఉండిపోతా అంటున్న మనవడితో ఇక్కడ ఉండటానికి నీకేమి కర్మరా తండ్రి అంది మనవణ్ణి దగ్గరికి తీసుకుంటూ మరి నాన్న ఉండగా ఇక్కడ ఉండటానికి నీకు మాత్రం ఏం కర్మరానమ్మా పద వెళ్ళిపోదాం దారిలో హోటల్లో భోజనం చేద్దాం అని అంటున్న కొడుకుని చూసి ఆనందం వేసింది కృష్ణకాంత్కి మీ తల్లిదండ్రులు మీకు మీ తల్లిదండ్రులకు మీరెప్పుడు చిన్నపిల్లలే వాళ్ళని కాపాడుకునే బాధ్యత పిల్లలదే కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో